ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదరా నువ్వు. బాన్సత్ రా ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
తొక్కుతావా? తొక్కుతూ కానిలే కానరా, నువ్వు అన్నట్లు నిజంగా అక్కడ లక్షల మంది జనం వచ్చుంటే ఆఫ్టర్ ఆల్ ఒక డ్రోన్ గాల్లోకి ఎగిరితే ఎందుకురా ఉచ్చబోసేసుకుంటున్నావు, గజ్జ గజ్జ ఉనికిపోతున్నావు? నిజంగా నువ్వు అన్నట్లు అక్కడ లక్షల మంది జనం వచ్చారనుకోరా నీలో, అరే ఒక డ్రోన్ కాదురా 100 డ్రోన్లు ఎగరేసుకోండిరా, ఇదిరా మా జగనన్న దమ్ము, ఇదిరా మా జగనన్న సత్తా అని గట్టిగా అరవాలరా పిచ్చుకుక్క. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోరా యూజ్లెస్ ఫెలో. నీ సిద్ధాంతం నువ్వు జరుపుకో. అది జనం లేరు బొక్క లేరు అన్న సంగతి మాకు తెలుసు, నీకు తెలుసు, మీ నాయకుడికి తెలుసు. కాబట్టి ఏ యాక్షన్ తప్పకుండా మూసుకొని నీ పన్ను చేసుకో. పో. తొక్కుతావా? తొక్కుతూ కానిలే కానరా, నువ్వు అన్నట్లు నిజంగా అక్కడ లక్షల మంది జనం వచ్చుంటే ఆఫ్టర్ ఆల్ ఒక డ్రోన్ గాల్లోకి ఎగిరితే ఎందుకురా ఉచ్చబోసేసుకుంటున్నావు, గజ్జ గజ్జ ఉనికిపోతున్నావు? నిజంగా నువ్వు అన్నట్లు అక్కడ లక్షల మంది జనం వచ్చారనుకోరా నీలో, అరే ఒక డ్రోన్ కాదురా 100 డ్రోన్లు ఎగరేసుకోండిరా, ఇదిరా మా జగనన్న దమ్ము, ఇదిరా మా జగనన్న సత్తా అని గట్టిగా అరవాలరా పిచ్చుకుక్క. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోరా యూజ్లెస్ ఫెలో. నీ సిద్ధాంతం నువ్వు జరుపుకో. అది జనం లేరు బొక్క లేరు అన్న సంగతి మాకు తెలుసు, నీకు తెలుసు, మీ నాయకుడికి తెలుసు. కాబట్టి ఏ యాక్షన్ తప్పకుండా మూసుకొని నీ పన్ను చేసుకో. పో.
ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదరా నువ్వు. బాన్సత్ రా ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
తొక్కుతావా? తొక్కుతూ కానిలే కానరా, నువ్వు అన్నట్లు నిజంగా అక్కడ లక్షల మంది జనం వచ్చుంటే ఆఫ్టర్ ఆల్ ఒక డ్రోన్ గాల్లోకి ఎగిరితే ఎందుకురా ఉచ్చబోసేసుకుంటున్నావు, గజ్జ గజ్జ ఉనికిపోతున్నావు? నిజంగా నువ్వు అన్నట్లు అక్కడ లక్షల మంది జనం వచ్చారనుకోరా నీలో, అరే ఒక డ్రోన్ కాదురా 100 డ్రోన్లు ఎగరేసుకోండిరా, ఇదిరా మా జగనన్న దమ్ము, ఇదిరా మా జగనన్న సత్తా అని గట్టిగా అరవాలరా పిచ్చుకుక్క. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోరా యూజ్లెస్ ఫెలో. నీ సిద్ధాంతం నువ్వు జరుపుకో. అది జనం లేరు బొక్క లేరు అన్న సంగతి మాకు తెలుసు, నీకు తెలుసు, మీ నాయకుడికి తెలుసు. కాబట్టి ఏ యాక్షన్ తప్పకుండా మూసుకొని నీ పన్ను చేసుకో. పో. తొక్కుతావా? తొక్కుతూ కానిలే కానరా, నువ్వు అన్నట్లు నిజంగా అక్కడ లక్షల మంది జనం వచ్చుంటే ఆఫ్టర్ ఆల్ ఒక డ్రోన్ గాల్లోకి ఎగిరితే ఎందుకురా ఉచ్చబోసేసుకుంటున్నావు, గజ్జ గజ్జ ఉనికిపోతున్నావు? నిజంగా నువ్వు అన్నట్లు అక్కడ లక్షల మంది జనం వచ్చారనుకోరా నీలో, అరే ఒక డ్రోన్ కాదురా 100 డ్రోన్లు ఎగరేసుకోండిరా, ఇదిరా మా జగనన్న దమ్ము, ఇదిరా మా జగనన్న సత్తా అని గట్టిగా అరవాలరా పిచ్చుకుక్క. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోరా యూజ్లెస్ ఫెలో. నీ సిద్ధాంతం నువ్వు జరుపుకో. అది జనం లేరు బొక్క లేరు అన్న సంగతి మాకు తెలుసు, నీకు తెలుసు, మీ నాయకుడికి తెలుసు. కాబట్టి ఏ యాక్షన్ తప్పకుండా మూసుకొని నీ పన్ను చేసుకో. పో. తొక్కుతావా? తొక్కుతూ కానిలే కానరా, నువ్వు అన్నట్లు నిజంగా అక్కడ లక్షల మంది జనం వచ్చుంటే ఆఫ్టర్ ఆల్ ఒక డ్రోన్ గాల్లోకి ఎగిరితే ఎందుకురా ఉచ్చబోసేసుకుంటున్నావు, గజ్జ గజ్జ ఉనికిపోతున్నావు? నిజంగా నువ్వు అన్నట్లు అక్కడ లక్షల మంది జనం వచ్చారనుకోరా నీలో, అరే ఒక డ్రోన్ కాదురా 100 డ్రోన్లు ఎగరేసుకోండిరా, ఇదిరా మా జగనన్న దమ్ము, ఇదిరా మా జగనన్న సత్తా అని గట్టిగా అరవాలరా పిచ్చుకుక్క.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని, నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడటం నేర్చుకోరా యూజ్లెస్ ఫెలో. నీ సిద్ధాంతం నువ్వు జరుపుకో. అది జనం లేరు, బొక్క లేరు అన్న సంగతి మాకు తెలుసు, నీకు తెలుసు, మీ నాయకుడికి తెలుసు. కాబట్టి యాక్షన్ తప్పకుండా మూసుకొని నీ పని నువ్వు చేసుకో. పో.